ఎలక్షన్స్ లో ఎవరు గెలుస్తారంటారు?
ఇదేం ప్రశ్న
టీడీపీ గెలుస్తుందంటారా, వైసీపీ గెలుస్తుందా?
అని మమ్మల్ని ఇరికించాలనే?
ఇరికించడం లేదు, ఎవరు చాలా చాలా మంది చెప్తున్నారు ఎవరు ఇరికించడం ఉండదు.
ఏమండి, ఎవరు అభిమానం వాళ్ళది, అభిమానం బట్టి జనం ప్రజలు వేసారనుకో వాళ్ళు గెలుస్తారు.
మీకు ఎక్కువ పథకాలు అనేవి ఎవరి ద్వారా వస్తున్నాయి? ఏ హయాంలో ఎక్కువ వచ్చింది?
ఇప్పుడే వచ్చినాయండి,
గతంలో రాలేదంటారా?
రాలేదు అనలేదండి,
ఇప్పుడు మాకు పెన్షన్ అన్నీ వస్తున్నాయి అంటారా?
అన్నీ వస్తాయి.
సో రేపు ఎలక్షన్స్ లో ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
సపోర్ట్ అండి. ఇప్పుడు చెప్పానండి, పథకాలన్నీ పొందారు కదా, ఎవరు పథకాలు పొందారు, పథకాలు పొందిన వాళ్ళంతా సపోర్ట్ చేయాలి కదా.
గత ప్రభుత్వంలో కూడా పథకాలు ఇచ్చారు కదా, మరి వారికి కూడా మరి సపోర్ట్ చేయాలి కదా అలానే.
ఇచ్చారు ఇచ్చారు. చూసా ఎట్ట ఇరికిచ్చారు అయ్యా? అట్ట అట్ట అడగ.
సరే, అయితే ఈసారి ఎలక్షన్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు జనానందరూ జనం ప్రజలందరికీ చేశారు కదా, సీఎం గారు చేశారు కదా, అప్ప అంతకుముందు చేసి
మచిలీపట్నంలో పేర్ని కిట్టి గారు వచ్చే అవకాశం ఉందంటారా, లేకపోతే టీడీపీ కానీ జనసేన కానీ వచ్చే అవకాశం ఉందంటారా?
అది కుర్రోళ్ళందరి చేతిలో ఉంది, మీ కుర్రోళ్ళందరి చేతిలో ఉంది. ఇటుగారు భవిష్యత్తు.